ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేస్తుంది కదా, స్టవ్ అయితే బంద్ చేసుకుందామండి. మీకు కనుక ఈ పప్పు వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను బీరకాయ పప్పు చేద్దాము అన్నట్టుగానైతే ఒక గ్లాస్న్నర అయితే కందిపప్పు తీసుకున్నానండి. ఇదైతే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని అయితే కొద్దిసేపు అయితే నానబెడదాము. ఒక 10 to 15 minutes అయితే నానబెట్టేసి అయితే పెట్టేసుకుందామండి. పావు కిలో బీరకాయలు అయితే తీసుకొని అయితే సన్నం కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. వీటిని కూడా వాష్ చేసేసుకున్నాము. సింపుల్ ప్రాసెస్లో చెప్తానండి బీరకాయ పప్పు అనేది, చూసేయండి. ఇదిగోండి పప్పు అయితే ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసుకొని అయితే ఇట్లా నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇట్లా నానబెట్టేసి పెట్టేసుకుంటే మాత్రం మనకు పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే నేను దీనికి సరిపడా వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులోనే ఇంకోండి ఈ బీరకాయ ముక్కలు కడిగి పెట్టుకున్నాను కదా, ఈ బీరకాయ ముక్కలు వేసాను. అట్లనే నేను కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి, నెక్స్ట్ పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుందాం. పసుపు వేసాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేస్తే పొంగకుండా మంచిగా ఉంటాయి కదా. ఇప్పుడైతే మంచిగా ఉడికించుకుందాము. పప్పు అనేది మంచిగా మెత్తగా అయిపోయింది. ఒక్కసారి ఇట్లా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు దీనికి సరిపడా మనం ఉప్పు వేసుకుందాం. అంటే మనం కారపొడి ఏమి వేయట్లే కదా అండి, ఓన్లీ పచ్చిమిర్చి కాబట్టి ఇప్పుడు ఈ కారంకి తగ్గట్టుగా మనం సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా స్మూత్ అయిపోయింది. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. కొంచెం వాటర్ పడ్డట్టున్నాయండి, అందుకే చిల్లుతుంది. ఇందులోకి ఉల్లిగడ్డ, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి ఇప్పుడు వేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. మగ్గనిచ్చుకున్నాక అప్పుడు మనము ఆ పప్పు అనేది ఇందులోకి వేసేసుకుందాం. కొంచెం మగ్గుతానే నేనైతే ఎల్లిపాయ కచ్చపచ్చగా దంచుకొని అయితే పొట్టుతో సహా వేసుకున్నానండి. మంచి టేస్ట్ ఉంటుంది ఇట్లా వేసుకుంటే. ఇవి అనేది బాగా ఫ్రై కావద్దండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనకు తింటుంటే పంటికి తాకుతూ ఉంటే చాలా బాగుంటాయండి. ఇంకొక 2 మినిట్స్ మనం మగ్గించుకుంటే సరిపోతుంది. మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మనమైతే ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పు అయితే ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసుకున్నాం అనుకోండి, మనకి సూపర్ సూపర్గా ఉండే పప్పు అయితే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఇంకోండి చాలా బాగుంటుందండి ఈ పప్పు మాత్రం, ఒక్కసారి టేస్ట్ చేయండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా సూపర్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేసుకుందామండి. ఇంత పలుసగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చల్లగా అయిపోతే పప్పు అనేది గట్టిగా అయిపోతుంది కదా. అందుకోసము దీని కాంబినేషన్లో మనకి ఏదైనా చట్నీ కానీ స్పైసీగా కలిపేసుకొని తిన్నా బాగుంటుంది, డైరెక్ట్ ఇట్లా తిన్నా బాగుంటుంది అండి. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు.